నేను షిప్లో ఉండి నేను మునిగిపోను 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 అని మునిగిపోతున్న షిప్లో నువ్వు ఉంటే మునిగిపోతావు, మునిగిపోవా? మునిగిపోతావు బ్రదర్. నువ్వు పాజిటివ్ థింగ్స్ అట్లా చేయొద్దు. నువ్వు ధనవంతుని ధనవంతుని అని ధనం లేకుండా నువ్వు అంటే నీకు ధనం వస్తాదా అని చెప్పండి. ఇప్పుడు లోకానుసారంగా ఆయన చెప్పింది ఏంటి? చెప్పండి. మునిగిపోయే షిప్పులో ఉన్నా నేను మునిగిపోను. ఎందుకు? పాజిటివ్ థింకింగ్ కాదు, నేను పలికేది నాశనము లేని జీవమునకున్న శక్తి కలిగిన వాక్యాన్ని. హల్లెలూయా. ఆ ఇది ఆ యొక్క మునిగిపోయినా సరే ఆ అగాధ జలములు నా కొరకు మార్గము తెరుస్తాయి. ఆ మార్గంలో ఆ యొక్క జలములో నేను అడుగు పెట్టగానే నా కన్ఫెషన్ వల్ల జలము ఎండిపోతుంది. ఆమేన్. నీ కన్ఫెషన్స్ వల్ల ఎండిపోవును గాక. శాంతం బానిస బతికేనా? నేనే సాఫ్ట్వేర్ కంపెనీ పెడతాను అనండి అమ్మా. నాకేం తెలియదు బ్రదర్ అంటావేమో. నువ్వు అను, నీ కొరకు అన్నీ తెలిసిన వాళ్ళు వచ్చి నీ కొరకు పాద సేవ చేస్తారు. హల్లెలూయా. నీ కొరకు నువ్వేం చేయ బ్రదర్, నువ్వు వచ్చి కూర్చో, మేమే రన్ చేస్తాం కంపెనీని, మేమే రన్ చేస్తాం బిజినెస్ని. అలాంటి కృప మనకు కలుగును గాక.